తిరుమలలో ఆవు నెయ్యి కల్తీ అయింది అనడానికి ఎవరు బాధ్యులు అనే అంశం మీద కూడా వివాదం నడుస్తోంది. దానికి సంబంధించి ఒక కీలకమైన ఎవిడెన్స్ని మీ ముందుకు తీసుకొస్తాను. అంటే ఎవరు బాధ్యులు అని చెప్పడానికి ఆధారం ఇది. టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో టీటీడీ బోర్డు ఒక తీర్మానం చేసింది. దాని తాలూకు డాక్యుమెంట్ ఇది. This is with regard to procurement of cow ghee with Agmark special grade through tankers tins for preparing laddu and other prasadams in Tirumala. So ఇందులో కీలకమైన సమాచారం ఉంది. అదేంటంటే గతంలో ఉన్నటువంటి నిబంధనల్ని వీళ్ళు మార్చారు. ఆ మార్చడం వల్ల దాని యొక్క ఇంపాక్ట్ ఈ ప్రొక్యూర్ చేస్తున్నటువంటి నెయ్యి క్వాలిటీ మీద పడింది. ఏ విధంగా పడింది, ఏమి చేశారు వీళ్ళు ఈ కండిషన్స్ సంబంధించి? ఈ కండిషన్స్ చూడండి, మూడు రకాలుగా వాళ్ళు ఆవు నెయ్యి కొంటారు. ఒకటేమో cow ghee special grade with Agmark through tankers, ట్యాంకర్ల ద్వారా తెప్పించేది, ఆగ్మార్క్ ఉండాలి దానికి, నేషనల్ వైడ్గా అన్నమాట ఇది. ఇందులో అప్పటికి అంటే 2019 నాటికి ఉన్నటువంటి టెండర్ కండిషన్లు ఏమిటి? డైరీ కనీసం 3 సంవత్సరాలుగా నడుస్తూ ఉండి ఉండాలి అనుంటే 3 సంవత్సరాలు అవసరం లేదు, 1 year అని పెట్టారు. మార్చారు వీళ్ళు ఆ మీటింగ్లో. ఆ తర్వాత ఆ డైరీ 4 లక్షల లీటర్ల కౌ మిల్క్ని పర్ డే కలెక్ట్ చేస్తూ ఉండాలి, దానికి ఎవిడెన్స్ ఉండాలి 1 year నుంచి అని ఉంటే దాన్ని తీసివేశారు, రిమూవ్ చేశారు. తర్వాత ప్రాసెసింగ్ కెపాసిటీ ఎంత ఉండాలి అంటే 8 tons cow milk fat ghee in excess అన్నాడు. అంటే రోజువారీ వాళ్ళ అవసరాలకి, ఆ కంపెనీ అవసరాలకి మించి 8 టన్నుల కౌ మిల్క్ ఫ్యాట్ లేక ఘీ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉండాలి, కండిషన్ తీసేశారు. ఆ తర్వాత ఈ ప్రొక్యూర్మెంట్ రికార్డ్స్లో 12 టన్నుల cow milk fat equivalent per day చేస్తున్నట్టుగా ఉండాలి అని అంటే దానిని 8 టన్నులకు తగ్గించారు. ఆ తర్వాత ఆ యొక్క ఫర్మ్ టర్నోవరు ఏడాదికి 250 కోట్ల రూపాయలు కనీసం ఉండాలి అంటే దాన్ని 150 కోట్ల రూపాయలకు తగ్గించారు. సో ఇన్ని రకాల మార్పులు చేశారు. అంటే ఆ స్ట్రింజెంట్గా ఉన్నదాన్ని తగ్గించారన్నమాట కండిషన్స్ని. బహుశా ఏదో కొన్ని డైరీలు దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా మార్చారు కండిషన్లు. అది స్పష్టంగా అర్థమయ్యేది. ఇది 3 రకాలని చెప్పాను. రెండో రకం cow ghee special grade with Agmark through tankers AP dairies, ఇంతకుముందు నేషనల్ డైరీస్. సేమ్ ఇక్కడ కూడా మార్చారు. ఇక్కడ అంతకుముందు మరి 2 లక్షల లీటర్ల మరి కలెక్షన్ ఉండాలి ఎవ్రీడే కౌ మిల్క్ అని చెప్పంటే దాన్ని తీసేశారు. అదేవిధంగా డైరీ 3 సంవత్సరాల నుంచి నడవాలి అంటే అది తీసేసి 1 year అని పెట్టారు. సేమ్ ఆ కండిషన్స్ పైన ఏవైతే తీశారో అవన్నీ తీశారు. 100 కోట్ల టర్న్ ఓవర్ ఉండాలి ఏపీలో కనుకుంటే ఆ డైరీ అని చెప్పి గతంలో ఉంటే 50 కోట్ల టర్న్ ఓవర్ ఉంటే చాలు అని పెట్టారు.
అదేవిధంగా cow ghee special grade through tins ద్వారా కూడా కొంటారన్నమాట. దానికి కూడా 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉండాలి కనీసం, అంటే 1 year చేశారు. ఆ తర్వాత 2 లక్షల లీటర్ల cow milk for the last 1 year వాళ్ళు కలెక్ట్ చేస్తూ ఉండాలంటే ఆ కండిషన్ని తీసేశారు కంప్లీట్గా. అదేవిధంగా everyday 2 tons cow milk fat అట్లాగే ఘీ ఎక్కువ ఉత్పత్తి చేస్తుండాలి వాళ్ళ అవసరాల కంటే అనే కండిషన్ కూడా తీసేశారు. సో ఈ విధంగా 3 రకాలుగా ఉన్నటువంటి ఉత్పత్తులు, ట్యాంకర్లు నేషనల్ వైడ్గా, ట్యాంకర్లు ఏపీ డైరీల నుంచి, అదేవిధంగా టిన్నులు, వీటిని ప్రొక్యూర్ చేసేటువంటి విధానంలో ఉద్దేశపూర్వకంగా చాలా రిలాక్సేషన్లు ఇచ్చారు. ఈ రిలాక్సేషన్లు ఇవ్వడం వెనక ఖచ్చితంగా ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. ఎవరో ఫలానా వాళ్ళకి ఇచ్చుకోవటానికి, ఫలానా ఫలానా కంపెనీలు ఇచ్చుకోవటానికి వాళ్ళకున్నటువంటి కెపాసిటీకి అనుగుణంగా ఈ టెండర్ కండిషన్ మార్చారు అనేది స్పష్టం. ఎందుకంటే ఎందుకోసం మార్చారు అనేది ఎక్కడా లేదు ఎక్స్ప్లెనేషన్. అంతకుముందు కండిషన్లు చాలా కఠినంగా ఉంటే వాటిని తగ్గించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ తర్వాత దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు బాధ్యులు అని చాలామంది అడుగుతుంటారు. స్పష్టంగా దీని కింద YV Subba Reddy chairman TTD board అని చెప్పి ఉంది. Resolved to approve the recommendations of the purchase committee అని చెప్పి ఆయనే సంతకం పెట్టాడు కింద. అంటే ఆయనకి బాధ్యత ఉన్నట్టే కదా. కాబట్టి ఏం జరిగింది, ఎందుకు జరిగింది, బాధ్యత ఎవరిది అనే 3 విషయాలు కూడా ఈ డాక్యుమెంట్లో స్పష్టంగా తెలుస్తున్నాయి ఈ తిరుమల ఆవు నెయ్యి కల్తీ వ్యవహారానికి సంబంధించి.